హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ముల్లంగి ఫ్రై అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ ముల్లంగి ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నము, దీంట్లో కావాల్సిన కాంబినేషను ఇలాగా పప్పు కానీ, పప్పు చారు కానీ, పచ్చడి కానీ, రసం కానీ ఇలాంటి రకాలు చేసుకున్నప్పుడు ఇలాంటి ముల్లంగి వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. రెండు కాంబినేషను ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా వేపుడు. నేను నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది, చాలా మంచిది. ఇలాంటి హెల్త్కి చాలా మంచిదండి ముల్లంగి అనేది. చాలా రకాలుగా చేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ నేను వేపుడు అనేది ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒకటిన్నర స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకునే తర్వాత ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా కాస్త వేగనివ్వాలి. ఏం ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ కొంచెం బాగా వేగనివ్వాలి. మరీ ఎక్కువగా అవసరం లేదులే, లైట్గా వేగితే చాలు మనకు ఆనియన్స్. ఇంకా వచ్చేసి ముల్లంగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా క్యారెట్ మాదిరి ఎలా కట్ చేసుకుంటామో ఇలాగైనా కట్ చేసుకోవచ్చు. మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. ఇప్పుడు ముల్లంగి ఈ విధంగా వేసుకోవాలి. ముల్లంగి ఉండి పైన తొక్కంతా తీసేసుకొని ఒకసారి బాగా కడుక్కొని ఇలాగ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వేస్ ముల్లంగి వేసుకునే తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా ఇట్లా బాగా కలిపిన తర్వాత ఇంకా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి కాస్త ఉడకనివ్వాలి. ముల్లంగి అనేది కాస్త బాగా ఉడకాలి. ఆ విధంగా ఉడకాలి అంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులోకి కాంబినేషన్ శనక్కాయల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఏ ఫ్రై లేకైనా శనక్కాయల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ శనక్కాయల పొడి అనేది నేను వీడియోలో పెట్టినాను చూడండి. ఏం లేదు, శనక్కాయ పప్పులు వేయించుకొని కొంచెం ఎండు కొబ్బరి, అలాగే ఎండుమిర్చి, అలాగే తగినంత ఉప్పు వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వేసుకొని ఇవన్నీ మిక్సీకి అయితే పట్టుకోవడమే. అదే శనక్కాయల పొడి. ఇక్కడ నేను అదే వేస్తున్నాను ఈ ఫైల్ ఇవి వేపుడులేకి, ముల్లంగి వేపుడులేకి. ఇప్పుడు మనము ఈ ఇది శనక్కాయల పౌడర్ అనేది ఒక మూడు స్పూన్లు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇంకా అన్నీ బాగా సరిపోయిన తర్వాత ఏమైనా తక్కువ ఉప్పు అనిపిస్తే లాస్ట్లో వేసుకోవాలి, మనము చూసి వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇందులో వేసే పొడినే మనకు చాలా రుచిగా అనిపిస్తుంది. ఒకసారి ఈ పొడి వేసుకొని ట్రై చేయండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే అన్నీ బాగా సరిపోయినాయి. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ముల్లంగి ఫ్రై అనేది. నేను ఇదే ఫస్ట్ టైం చేయడము, చాలా బాగొచ్చింది. అందులో ఈ పొడి వేసిన దాన ఇంకా చాలా రుచిగా ఉండింది. అన్నం లేకైతే సూపర్గా ఉండింది. మీరు కూడా ఎవరైనా ఉంటే నచ్చిన వాళ్ళు ఇలాగా ట్రై చేయండి. ముల్లంగి వేపుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగా వేపుడు చేసుకొని పప్పు కానీ, పప్పు చారు, రసం కానీ, ఇలాంటి పచ్చడి కానీ ఏదైనా రకం చేసుకునే కాంబినేషన్గా ఇలాంటి వేపుడు చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు ట్రై చేసి ఎలా ఉండేది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ చేయండి. ఓకేనా? Please subscribe.